హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. అమెరికాలో ఉగ్ర దాడి నెలకొంది. రీసెంట్ టైమ్స్లో మనం చూసుకున్నట్లయితే అమెరికాలో వైట్ హౌస్ దగ్గర ఎన్నో నినాదాలు చేపట్టారు. ట్రంప్ దిగిపోవాలి అంటూ ప్లకార్డులతో చాలా నినాదాలు చేశారు. లేదంటే ట్రంప్ని అరెస్ట్ చేసి జైలుకి తీసుకువెళ్లాలంటూ ప్రజలు ఏ మొత్తంలో నినాదాలు చేపట్టారో మనకి తెలిసిందే. ఇప్పుడు ఏకంగా ట్రంప్ వైట్ హౌస్ దగ్గర మనకి ఒక ఉగ్ర దాడి నెలకొంది. ఈ ఉగ్రదాడిలో నేషన్ సెక్యూరిటీ వాళ్ళు ఇద్దరు సిబ్బంది అతికి దారుణంగా అసలు గాయపడడం జరిగింది. వీళ్ళని ఆసుపత్రికి తరలించి ఇప్పుడు చికిత్స పొందుతున్నట్లు మనకు అర్థమవుతుంది. అలాగే వీళ్ళు కొన ఊపిరితో ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. అలాగే ట్రంప్ కూడా వీటి మీద రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఎవరైతే ఇదంతా చేశారో వారు భారీ మూల్యం చెల్లించక తప్పదు అంటూ ట్రంప్ కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇదంతా ట్రంప్ మీద జరిగిన టెర్రరిస్ట్స్ పని అని అయితే మనకి అర్థమవుతుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే రెహమానుల్లా అనే టెర్రరిస్ట్ అయితే మనకి దొరకడం జరిగింది. అతను దొరికిన అతను కూడా కొన్ని గాయాలు పడినట్లు మనకి అర్థమవుతుంది. అలాగే ఆ టెర్రరిస్ట్ని పట్టుకున్నారు కాబట్టి పోలీస్ విచారణలో అసలు ఏం జరుగుతుంది, ఇదంతా ఎవరు చేశారు, ఎవరు చేయించిన పని అనేది అయితే విచారణ చేసిన తర్వాతే మనకు మరిన్ని విషయాలు తెలిసే మనకి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే ట్రంప్ కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. అసలు ఆ ట్వీట్లో ఏముందో మనం చూసుకున్నట్లయితే, the animal that shot the two National Guardsmen with both being critically wounded and now in two separate hospitals is also severely wounded, but regardless will pay a very steep price. God bless our great National Guard and all of our military and law enforcement. These are truly great people. I, as President of the United States and everyone associated with the office of the presidency, I am with you. నేనున్నాను మీతో. అలాగే ఎవరైతే నేషనల్ గార్డ్స్ ఇక్కడ మనకి గాయపడ్డారో వాళ్ళకి నేనున్నాను అంటూ తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే ఇదంతా చేశారో వారు భారీ మూల్యం చెల్లించక తప్పదు అంటూ ట్రంప్ ట్వీట్ చేయడం జరిగింది. అలాగే ఈ ట్వీట్ని మనకి వైట్ హౌస్ ట్రెజరీ ఎవరైతే ఉన్నారో, మేయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. దీని మీద యాక్షన్ తీసుకుంటాం, కఠిన చర్యలు తీసుకుంటాం అని అయితే ప్రకటించడం జరిగింది. ఈ వైట్ హౌస్ యొక్క ట్రెజరీ కూడా ఒక ట్వీట్ చేయడం జరిగింది. ట్రంప్ పెట్టిన ట్వీట్ని రీట్వీట్ చేస్తూ ట్రెజరీ వాళ్ళు అయితే మనకి మళ్ళీ రీట్వీట్ చేయడం జరిగింది. ఇదంతా చూసుకున్నట్లయితే ట్రంప్ కోసమే ఈ టెర్రరిస్ట్ అటాక్ జరిగింది అనేది అయితే మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈ ఉగ్రదాడి జరిగిన సమయంలో ట్రంప్ వైట్ హౌస్ లో లేనట్టు మనకి అర్థమవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రీసెంట్ గా మనకి 2-3 డేస్ బ్యాక్ ట్రంప్ దిగిపోవాలి అంటూ నినాదాలు ప్లకార్డులతో చేయడం జరిగింది. అలాగే తర్వాత మనకి ఎట్లయినా ట్రంప్ ని దిగిపోవాలి, మాకు నాయకుడు వద్దు, మాకు ముందుండి నడిపించే వాళ్ళు, మంచి సంక్షేమాలు అందించే పర్సన్ కావాలి, ఇలాంటి నాయకుడు మాకు వద్దు, వీలైతే ఈ నాయకుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి అని అయితే చెప్పడం జరిగింది. ఇది జరిగిన 2 డేస్కి ఇప్పుడు టెర్రరిస్ట్ అటాక్ జరగడం, ఈ టెర్రరిస్ట్ అటాక్ వెనుక ఆఫ్ఘనిస్తాన్ టెర్రరిజం ఉందా అనేది అయితే విచారణలో ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికి ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి వైట్ హౌస్ కూడా ఇప్పుడు ప్రెసెంట్ లాక్డౌన్ చేసినట్టు మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజలు చాలా వరకు భయభ్రాంతులకు గురయ్యారు. ఎందుకంటే అంతటి నేషనల్ సెక్యూరిటీ, అంతటి ప్రొటెక్షన్ జాకెట్స్ ధరించడం జరుగుతుంది. ఇంతటి నేషనల్ సెక్యూరిటీ సిబ్బంది ప్రొటెక్షన్ జాకెట్స్ ధరించినా కూడా ఆ బుల్లెట్స్ లోపలికి వెళ్ళి వాళ్ళు గాయపడడం జరిగింది. మరి సామాన్య ప్రజల లైఫ్ ఏంటి? వాళ్ళు ఎలాంటి ప్రొటెక్షన్ తీసుకోరు. వాటి చుట్టూ తిరిగే ప్రజల మరి వాళ్ళు ఎలా ఇబ్బంది పడతారు? అసలు ఈ టెర్రరిజం వాళ్ళు ఇంకా కంటిన్యూ చేసే ఛాన్సెస్ ఉన్నాయా? ఇప్పటి వరకు మనకి ఒక్కరే దొరికారు కాబట్టి ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎలా ప్లాన్ చేశారు, ఏంటి అనేది అయితే తెలియదు. సో సామాన్య ప్రజలు కూడా అక్కడ ఆ వైట్ హౌస్ చుట్టూ ఎవరు ఉండొద్దు అనేది అయితే మనకి తెలియజేయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఈ ట్రంప్నే టార్గెట్ గా చేసినట్టు ఈ టెర్రరిస్ట్స్ మనకు అర్థమవుతుంది. మరి దీని వెనుక ఎవరు ఉన్నారు, ఏంటి అనేది అయితే తెలియాల్సి ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.